ఈరోజు మనం వంకాయ కర్రీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా ఉల్లిపాయ, టమోటా కట్ చేసి సన్నగా వేయించుకోవాలి. తర్వాత వంకాయ ముక్కలు వేసి ఇలా బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద బాగా వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, ఉప్పు, పసుపు, కొద్దిగా కారం వేసుకోవాలి. నేనైతే ఇలాగే చేస్తాను ఫ్రెండ్స్. ముందుగా వంకాయల్ని నూనెలో కాసేపు వేయించుకుంటాను. అందువల్ల బాగా మెత్తగా మగ్గుతాయి ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే వంకాయ కర్రీ ఇలానే చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఒకసారి వీటన్నిటి కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వెల్లుల్లి, వేరుశనగపప్పు, కొబ్బరి, అల్లము వీటన్నిటిని కలిపి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. పేస్ట్లా చేసుకొని ఇందులో కలుపుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు మంచినీళ్ళు తెచ్చుకుందాం ఫ్రెండ్స్. మేము రాగి బిందెలోనే మంచినీళ్ళు వాడతాము. రాగి బిందె మా వారు అరుణాచలం వెళ్ళినప్పుడు తెచ్చారు ఫ్రెండ్స్. అప్పటి నుంచి మేము ఇదే వాడుతున్నాము. మంచినీళ్ళు పోసుకోవాలి కొన్ని.
మంచినీళ్ళు పోసుకుని మనం మెత్తగా దంచుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు, కారం, పసుపు బాగా కొద్దిగా ముక్కలు పట్టుకున్న తర్వాత ఇందులోనే మనం మెత్తగా పేస్ట్లా చేసుకున్న కొబ్బరి, ఎల్లిపాయ, వేరుశనగ పప్పులు, అల్లం మెత్తగా చేసుకున్న పేస్ట్ను వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 5 నిమిషాలు బాగా మగ్గనిస్తే చాలు ఫ్రెండ్స్. చాలా టేస్టీ టేస్టీగా ఉండే వంకాయ కర్రీ తయారవుతుంది. ఇది రోటీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఓసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చునండి. పక్కన రైస్ కూడా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇందులోకి రోటీ చేయాలి. రోటీ చేసే విధానం కూడా నా వీడియోలో ఉంది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, వంకాయ కర్రీ ఇలా సిద్ధమైపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి, అంతే, వంకాయ కర్రీ రెడీ అయిపోతుంది. దీనిలోకి కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ధనియాల పొడి కొద్దిగా వేసుకుందాము, కొద్దిగా అంతే. చాలా టేస్టీగా ఉంటుంది వంకాయ కర్రీ. మన చపాతీలో కానీ రైస్లో కానీ ఏ దాంట్లోకి తిన్నా చాలా బాగుంటుంది. గుమగుమలాడే వంకాయ కర్రీ రెడీ. 5 నిమిషాలు మగ్గనివ్వండి, అంతే. ఈ పక్కన రైస్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్, రైస్ కూడా ఉడుకుతుంది. అన్నం గంజి వార్చుకోవాలి.
ఈలోగా వంకాయ కర్రీ పూర్తి అయిపోతుంది. మనం అన్నం కూడా వండుకొని రొటీలు చేసుకుందాము. ఒక 5 నిమిషాల తర్వాత ఇలా చూస్తే వంకాయ కర్రీ పూర్తిగా నూనె పైకి తేలి బాగా మగ్గి ఉంటుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, గుమగుమలాడే వంకాయ కర్రీ.